మళ్ళీ పాకిస్తాన్ అయితే యుద్ధానికి తెగబడుతుంది. కవ్వింపు చర్యలకు మళ్ళీ స్టార్ట్ చేసింది. సీజ్ ఫైర్ ఉల్లంఘనని తుంగలో తొక్కేసింది. దీని ద్వారా ఏం తెలుస్తుందంటే పాకిస్తాన్ ఏం చెప్పినా కానీ మనం వినకూడదు. సీజ్ ఫైర్ కాదు కదా, ఏ ఫైర్ ఉల్లంఘనకి అది మాట వినే రకం కాదు. మనం ఏమంటే ఎందుకు ఏమి, ఎందుకు ఏమి, ఆస్తి నష్టము ప్రాణ నష్టము అని మనము ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నా కానీ ఆ దేశము అలాగే ఉండాలి కదా. ఒప్పందం అంటే ఒప్పందమే కదా. మళ్ళీ శ్రీనగరు జమ్మూ దగ్గర పాకిస్తాన్కి సంబంధించిన డ్రోన్లు ఏమో ఎగురుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు కరెక్టు? దాంతోపాటు అసలుకి పాకిస్తాన్ అంతా ఒప్పందానికి కాళ్ళబేరానికి వచ్చినప్పుడు మనము ఏం చెప్పినాము, ఏమి అసలు ఒప్పందం ఏం జరిగింది అనేది మనకి తెలియాలంటే 12వ తేదీ వరకు వెయిట్ చేయాలి. అవునా కాదా? అలా వెయిట్ చేయకుండా వాళ్ళు మేము మళ్ళీ తెగబడతాము, మళ్ళీ స్టార్ట్ చేస్తాము. అసలు ఒక్క నైట్ కూడా కాలేదు, మళ్ళీ ఒక్క నైట్ ఇంకా కంప్లీట్ కాకముందే మళ్ళీ స్టార్ట్ చేసింది. ఏదో రెగ్యులర్గా మళ్ళీ నిన్న జరిగింది కదా ఈరోజు జరగాలి కదా అన్నట్టు స్టార్ట్ చేసింది. మన వాళ్ళు ఏందో ఏమోలే ఈరోజు ఒకరోజు కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది కదా, ఏముండదు యుద్ధము అని ప్రశాంతంగా ఉందాము అనుకునే లోపు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిందిరా అనుకొని వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. ఎన్నో ప్రాణాలు అనేది పోయినాయని తెలుస్తుంది. ఏం చేయాలండి ఇట్లా చేస్తే? సరే, ఎవరో ఒకరు విరమణ ఒప్పందాన్ని కల్పించినారు పాకిస్తాన్తో ఇండియాకి. అమెరికా అయితే విరమణ ఒప్పందానికి ఇద్దరి మధ్య ఒక కలుపుగోలుతనం ఉండాలని చేసింది. ఇది మళ్ళీ ఇలా రద్దు చేసుకుంటే ఎవరికి నష్టము? పాకిస్తాన్కే కదా. మీరే చెప్పండి, కామెంట్ చేయండి. జై హింద్.